మనిషి ఉంటుండగా తలకాయ దొరుకుతాది బిడ్డ ఉతికటానికి.
మన నడువు.
అయ్యయ్యో దైవమా, కర్రవాయ బుర్రవాయ పంచంగాల కట్టవాయ కప్పుకున్న పంచవాయ, ఈనాటి కానాటి కన్నరే అమ్మ. ఓడినోని కల వేరే ఉంటది, గెలిచినోని కల వేరే ఉంటది. అవవీధి కొడుకుగా ఏడేళ్ల బాలుడు కాసింతల కింద కనుకనేమి గోళీలాట ఆడంగా నాలుగు గోళీలు దొబ్బితే ఆ నాలుగు గోళీలు పట్టుకున్న ఏడేళ్ల కొడుకు ఏమనుకుంటాడు, అబ్బా మా డాడీకి చూపిస్తా, మా మమ్మీకి చూపిస్తా, నేను నాలుగు గోళీలు దొబ్బిందని గెలిచినోడు చెంగలిత్తుకుంటా ఇంట్లో కురుకుతాడు. అదే ఓడిపోయినోడు ఈ జేబులో చేయి పెడతాడు, ఈ జేబులో చేయి పెడతాడు. బచ్చవక్క దొరకది అంగట్ల కోతి వాళ్ళ బీరిపోతాడే అవ్వా. రామా నాకు ఈడ ఏమున్నది ఇక ఓడిపోది కదా అనుకున్నాడు. ముందు మురిసినమ్మ పండుగ గుర్తు ఎరగబోదు. ఈ కాశీ బ్రాహ్మణోడు ఎందుకు ఓడిపోతాండో, ఆ రాజు ఎందుకు గెలుస్తాండో అర్థం చేసుకున్నోడు కానీ ఒక్కసారి కండ్ల కిందికి వెళ్ళి చూసిండు, కుడికాలు లేపి కచ్చీర్ల వేసి పోబోతండే అవ్వా.
అలిగి అలకముఖ వేసుకొని చిన్నారి కళ్ళకు రవలోల సిరుకులు పడుపుకుంటూ పోతా అంటే విదర్భరాజు చూసిండు. దానకర్త పుణ్యమూర్తి కాబట్టి పాపం విడిది విడిది పెద్ద మనిషి మూడు ఆటలు ఆడి పొట్టు తీసిన కంకుల తన దగ్గర ఉన్న వస్తువులు నాకు ఓడిపోతాడు.
ఏ
చూడు ఎసగదికి దుర్బుద్ధి, చేతగాని పానానికి కోపం ఎక్కువ, కళ్ళల్లో శనేశుడు కలవెలగంగా తొలగొట్టడానికి బ్రహ్మ నుంచి కాదు. అరే రే రే పోయేడు అని పోనిచ్చిన ఆకర్మ ఎట్లా ఉండునో. జాలి పరుడు దానకర్త పుణ్యమూర్తి. ఏమిటి బ్రాహ్మణయ్య నువ్వు వద్దనంగా మూడు ఆటలాడి ఓడి నువ్వు చిన్నపోయిపోతాంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇగో పాపం అని నా పుణ్యం ఏడిగిపోద్ది, ఓ పైస దానం ఇస్తానని చెయ్యెత్తి దానం ఇచ్చిండు. ఈ పైస పట్టుకొని ఏదన్నా అవసరం ఉన్న కాడ ఏమన్నా కొనుక్కొని తిరుపో బిడ్డ అని పైస చెల్లగొడతాడు.
ఆ పైస పట్టుకోని బ్రాహ్మణయ్య కనుకనే అయ్యో వీరిపోయి ఆ కచ్చీర్ల చూస్తున్నాడట.
ఆ బ్రాహ్మణే పోతంటే అప్పుడు ఆ మంత్రి కళ్ళ చూసి ధన ధన తాత బయటకు వచ్చిండు. తాత ఒక్క మాట చెప్తా విను మంచిగా.
అయ్యా అయ్యా వాత పెట్టి బర్రె బతకనా, నీ దీవెనే ముందర పడ్డది, ఇక నువ్వు మాట ఏందిరా చెప్పేది, ఓడిపోయినా పోతానా.
ఏ ఆ రూపాయి పట్టుకొని దుకాణంలో పుట్నాలు కొనుక్కో, అవి బుక్కుకుండా పోతాంటే తాళ్ళు కనిపిస్తాయి.
అయ్యో అయ్యో అయ్యో
ఒక తెల్లగల బాటిల్ తీసుకొని తాగు బిడ్డ నువ్వు.
ఇంట్లో రెండు వందలట కాదు బిడ్డ బాటికి ఒక్క రూపాయలు ఏమత్తదిరా
ఏ నా పేరు చెప్పును అంతలో అయితే ఏంద్రో అది మళ్ళా తగ్గేదిలే నా పేరు చెప్తే.
అంటే నువ్వు కలిసి వస్తావని దాగిపోతే సరే.
అది తాగు. అది తాగి మళ్ళా పోతుంటే వైన్ షాప్ కనిపిస్తుంది. ఒక బీరు ఒక కోట రాష్ట్రానికి తీసుకో.
ఇంట్లో ఏ చంద్రమైలన్న రాష్ట్రాకే తెచ్చిండు రెండు.
అవి తాగు. ఆ దాగి మళ్ళా పోతుంటే బిర్యానీ షాప్ కనిపిస్తుంది. ప్లేట్ బిర్యానీ తీసుకొని తినరా.
ఇంట్లో ఎట్లా గదిరా
పోతుంటే మళ్ళీ సినిమా టాకీస్ కనిపిస్తుంది. మంచి సినిమా చూడు, పుష్ప టూ పడ్డదట ఇప్పుడు.
ఇంట్లో ఏంద్రా ఇది మా బొట్టు పెట్టినట్టు పెడతాంటేనే అయితే అయి పనులన్నీ.
అరే ఎందులో మళ్ళా గిన్నెలను కథ పాటి నీ పిల్ల మీద పుత్తలు ఉన్నాయా?
లేదు, పశువు గొమ్ము పశువు తాడు.
అటో పావులెత్తి ఇటో పావులెత్తి చెంచిపెట్టు.
లచ్చకు దూరం కాబోతుంది. నిన్ను కుదోబెట్టిన వాళ్ళు అర్థం.
ఏ
నీ పేరు చెప్తా, నీ పేరు చెప్తా.
గిన్నెల కథ పాటి నువ్వు గీ బట్ట గీ అంగి గిట్లా ఉంటుందారా?
ఏమైంది అంగికి?
బండి లోపల పొక్క పోతుందారా?
లోపల బొక్కలే చూసుకుంటారా, చెంపలు పలుకుతాయి.
ఏ మంచి డ్రెస్ కొనుక్కో నువ్వు, నీ పిల్లానికి నైట్ డ్రెస్ కొనిదిగా.
ఇక ఇప్పుడు కాదని కదా అందం ఆరముండా కొడుక.
అరే చిన్నవా కాదురా అది నాకు.
బిడ్డ, ఇవన్నీ వచ్చినాయి, ఒక్క పైసలకి ఇన్ని సాయం చేసినావు. నీ మందం ఏమన్నా మిగులయా? నీకేమన్నా కొనుక్కరానా? మళ్ళీ టచ్.
అప్పుడు నాకు కొనుకొస్తావా? ఏం కొనుకొస్తావు?
నువ్వు ఊరుకో.
ఏ నువ్వు ఇస్తున్నావు కాబట్టి గిఫ్ట్ నేను తీసుకోవడానికి నేను రెడీ. చెప్పు.
ఈ మొన్న ఆశికోతలు కోసినాక భువనగిరి గొల్లోళ్ళు గొర్రె మందలు కొట్టుకోను ఏడెనిమిది గుంపులు దిగినాయి ఆడ. వాళ్ళకు ఆ బియ్యము టిన్నులు గంజులు అన్నీ మోసటానికి అన్ని పోతుగాడిదలే ఉన్నాయి. అందులో పోతుగాడిది కొనుక్కరానా?
అరే ఒక్కడేంద్రా పదివేలు కొనుక్కదా మొగై నాకు.
అంతేనా?
ఆరని ఐదు వందలు ఒక్కసారికే.
అంతేనా బిడ్డా? ఇక రా, ఇక రా.
ఏంద్రు
మీ రాజు నేను పోయేటువంటి పోనీయలేక గెలికి కయ్యం పెట్టి కనుకనేమి తాత తండ్రి వల్ల కనిపిస్తాను ఒక్క పైస దానం ఇస్తానన్నప్పుడు నా చెయ్యి కిందున్నదా మీదున్నదా?
కింద ఉంది.
నా చెయ్యి కిందికున్నది, మీ రాజు చెయ్యి మీదికున్నది. నాకు పైస దానం చేసింది. కొడుకా, ఈ పైసా నాకెందుకురా?
అయ్యా ఏందిరా
ఈ పైసా మీద ఇప్పుడు ఎవరికున్నది అధికారం?
నీకున్నది
నా చేతులు ఉన్నది కాబట్టి ఇది నాది పైసా.
నీది పైసా.
నువ్వు ఒక్క రూపాయని దీన్ని చిన్నంచని ఎత్తాను కొడుక. దేవతల కాలాన ఇది ఒక్క పైసా, నరుని కాలాన కనుకనే ఇది ఒక్క రూపాయి. దీనికి కండ్లున్ను నోరుంటే మనలో ఇంత దూరం దుగనియకపోవు. ఏనాడో ఏడు చేర్ర నీళ్లు తాగిచ్చి మనల్ని అమ్ముకొని తినువారి. మీ రాజు చేతిలో ఉన్నప్పుడే మీ రాజు అయింది పైసా, నా చేతిలో ఉన్నప్పుడే నాదైంది పైసా. ఈ ఒక్క పైసతోని చాలు. ఈ పైసా పోయరాగా, ఈ పైసా పోయరాగా వల్ల వాళ్ళు కొంటరా. ఓ రామ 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 ఓ రామ. ఏమిటయ్య విదర్భరాజు, నాలుగు ఆటతోని ముగింపు చేద్దాం, ఎక్కువ తక్కువ ఆటలు ఆడేది లేదు. ఈ ఒక్క పైసా మీద నా దగ్గర ఓడుకున్న మూడు వస్తువులు పెట్టు, నీ యాభై ఆస్తి మొత్తం పెట్టు. ఓడినోడు మరి పాలు కావాలి, గెలిచినోడు రాజ్యానికి రాజులు కావాలి. మూతి మీద మిసం ఉంటే ముల మీద మొలదారం ఉంటే దిగరా రంగముల కన్నడే అవ్వా.
విదర్భరాజా, చెయ్యెత్తి నాకు పైస దానం ఇచ్చినవు, ఈ పైస మీద సర్వ హక్కులు నాకున్నాయి. ఈ పైస నాకెందుకు, ఈ పని ఈ పైస నేను జూదములు పెడతా. మరి లాస్ట్ ఆట ఓడినోనికి అడవి, గెలిచినోనికి పృథవి. మొగోని వై నీలోన పురుష లక్షణం ఉంటే ఆట ఆడరా, లాస్ట్ ఆట అన్నాడు. విదర్భరాజు అన్నాడే, నేనిచ్చిన పాపం అని పటువని పైస ఇస్తే నువ్వు పైసను మళ్ళీ పెట్టి ఆట ఆడతావని దెబ్బ కొట్టి ఎల్లగొట్టోడు కాలే. బ్రాహ్మణులు అంటే ఎంతో ఇష్టం విదర్భరాజు. మరి ముసలోడు ఆడినా గెలుస్తాడా? ముసలోని బుద్ధి ఎల్లో అని అదిగో అటువంటి రాజు ఆలోచన లేక విదర్భ మహారాజు మళ్ళా గవ్వలు అయ్యో దైవమా
ఇద్దరు
రాజు గిల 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 గవ్వలు గిలిపి ఎప్పుడు పంజములు ఒలకబోతాండో.
లాస్ట్ ఆట మీద ఏమనుకున్నారు? పోసేటి ఏడు గవ్వలు రెండు కళ్ళు ఐదు గవ్వలు పడితే నీది ఆట, ఉల్టా పడితే నాది ఆట అనుకున్నారు. ఏడు గవ్వల మీదికి పోయినప్పుడు పాపగారు శని దేవుడు ఒక్కసారి తలెత్తి చూసిండు. బామా శని మండలం లోపల ఎక్కడ ఉన్నవే జ్యేష్ఠ దేవత, ఇవాళ నీ భర్తకు తగదాని ఆపదచ్చిందని అమ్మవారిని ఒక్కసారి మధ్యలో ధాన్యమేనాడు చేశాను. అమ్మవారు జ్యేష్ఠ దేవత కనుకనేమి గాలి ధోని శబ్దాలు గమనించి కనుక వారి నీ జాగ్రత్త ఏంద్ర, నువ్వు మానవుడు, మేము దేవతలం, నీ ధోని దెబ్బపడి కలియుగంలో మేము నింద పోయాను, ఏడు వల్ల రోజులు నింద ఒక్కకపోతే నా పేరు జ్యేష్ఠ దేవత కాదని గాలి ధోని శబ్దాలు గమనించి పైకి పోయిన గవ్వల్లా అమ్మవారు పూనకం ఆయగలరా. గిల్ల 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 గవ్వలు కనుక ఏమి తిరుక్కుంటా వచ్చేడు గవ్వల్ల పూనకము అయినాడు దేవుడు. ఈ ధర్మరాజు పడే ఆట కనుక ఏమి కాశీ బ్రాహ్మణయ్యకు ఆట పడుతుంది ఓ దేవుడా, ఆట పడుతుంది ఓ దేవుడా. ఆ రాజుకు పడే ఆట నాలుగో ఆట కనుక నేమి కాశీ బ్రాహ్మణుడికి పడ్డది. ఒరే మంత్రి రా బిడ్డ, ఎవరిదో ఆట ఇప్పుడు చూడు.
చూడరా.
అలా చూసేనా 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 చూసేనా
కనపడుతున్నావురా దేవుడా.
బడ బిడ్డ,
ఏమైంది బిడ్డ?
మా గుండుగా ఆట అవుతుంది అనుకున్నా కానీ ఇప్పుడు ఆ ఈ ముసలంది అయింది ఆట. అంటే ఇప్పుడు నీ పార్టీ మారాలే.
అంటే నీది అదివరకు ఏం పార్టీ ఉండే?
టిఆర్ఎస్.
ఆహా
ఇక కాంగ్రెస్ గెలిచిందా? టిఆర్ఎస్లోకి వెళ్ళి మీద కాంగ్రెస్ గెలిచినాక కాంగ్రెస్కి వచ్చినా వచ్చి జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అన్నా.
అయ్యో
అంటే వీని ముఖాన్ని ఇప్పుడు నేను ఉండాలన్నట్టు.
బిడ్డ ఓ నీ అవ్వ నువ్వు నాకెందుకు రా, ఉన్నదానికి దానికే ఊళ్ళో పడి తిరిగి సత్తానా సంధ్య.
అయ్యా మహారాజ్ నువ్వు నన్ను ఉంచుకోవాలి, నన్ను ఉంచుకో, నీ పిల్లానికి ఒక్కనే
ఏ దరిద్రముండ కొడుక, ఒక్క పెన్నానికి నలుగురు మొగోళ్ళు ఉంటే తనక సావారు లంజ కొడుక.
నీ అమ్మగా నన్ను ఉంచుకో నువ్వు.
అయినా శీకవరంగి ఇడిచిపెట్టి వచ్చినావు చల్లగా, కానీ అక్కడ ఎవడో ఎవడో పట్టు ముసలి నీ తరపునే ఉన్నదా?
అట్లా లేదురా అయ్యా, ఆగమై ఆగమైపోయిందిరా అయ్యా, నన్ను ఉంచుకోరా నువ్వు.
సరే బిడ్డ రాజ్యం.